Nalgonda జిల్లా స్థాయి జెడ్పీ చివరి సమావేశంలో కొందరు అధికారులు నిర్లక్ష్యం క్లియర్గా కనిపించింది. జిల్లాలో ఉన్న సమస్యలతో పాటు వివిధ పనులపై మంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సీరియస్గా చర్చిస్తున్నారు. అయితే ఇదే మీటింగ్లో ఫోన్లలో ఫుల్ బిజీ అయిపోయారు పలువురు ఆఫీసర్లు. రివ్యూ మీటింగ్ జరుగుతున్నా ఫోన్లలో కాల్స్ మాట్లాడుకుంటూ టైంపాస్ చేసినట్లు తెలుస్తుంది. దీంతో అధికారుల తీరుపై జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సామాన్య ప్రజలకు అవసరం వచ్చినప్పుడు కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయని అధికారులు హై లెవెల్ మీటింగ్లో మాత్రం టైంపాస్ చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. రైట్, ఇక హై లెవెల్ మీటింగ్లో అధికారుల తీరుపై డీటెయిల్స్ శేఖర్ అందిస్తారు. Shekhar,
Good evening Anil. Nalgonda Zilla Parishad సమావేశం ఈ రోజు జరిగింది. ఆ సమావేశానికి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డితో పాటు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు, జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు జిల్లా కలెక్టర్, జిల్లా అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరయ్యారు. ఈ వచ్చే నెల జూలై నాలుగవ తేదీతో ప్రస్తుత జిల్లా పరిషత్ కాలపరిమితి ముగుస్తుంది. దాంతో జిల్లాలో ఉన్న సమస్యలు, ప్రతి సమస్యను కూడా చర్చించేందుకు ఈరోజు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, జిల్లా నేతలు అందరూ కూడా అక్కడికి వచ్చారు జిల్లా పరిషత్ సమావేశానికి. ఈ సమావేశంలో వాడివేడిగా చర్చలు జరిగాయి. జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా మిషన్ భగీరథ పనులకు సంబంధించిన అంశాలు కావచ్చు, వ్యవసాయం వ్యవసాయం మీద రైతులకు ఇబ్బందులు, రైతులకు ఇబ్బందులు ఉన్న వాటి మీద పరిష్కారాలు, ప్రతి విషయం మీద క్షుణ్ణంగా కూడా రివ్యూ చేశారు జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, అదేవిధంగా జిల్లా ఎమ్మెల్యేలు. ఇక్కడ జిల్లాలో ఉన్న సమస్యల మీద, పెండింగ్ ప్రాజెక్టుల మీద కూడా ప్రతి దాని మీద కూడా చర్చ జరిగింది. ఆ పెండింగ్ లో ఉన్న బిల్లులకు సంబంధించి కూడా వాటిని ఇమ్మీడియట్ ఇమీడియట్లీ వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కూడా గుత్తా సుఖేందర్ రెడ్డి అటు మంత్రిని కోరారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం ఇంత సీరియస్ గా లాస్ట్ చివరి జెడ్పీ సమావేశం, ఈ సమావేశంలో జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కూడా వచ్చింది. ప్రతి సమస్యను కూడా వినాలి, వాళ్ళ పరిధిలో ఉన్న సమస్యలను పరిష్కరించే ప్రయత్నం అధికార యంత్రాంగం చేయాలి. కానీ అక్కడ అందరూ చాలా మంది అధికార అధికారులు మొత్తం కూడా ఫోన్లలోనే బిజీ బిజీగా గడిపారు. ఫోన్లు చూసుకుంటూ, మెసేజ్ చూసుకుంటూ, చాటింగ్ చేస్తూ ఇలా అందరూ కూడా ఫోన్లలోనే బిజీ బిజీ అయ్యారు. దాంతో అక్కడే కొంతమంది మాత్రం ప్రభుత్వం వీళ్లకు ప్రత్యేకంగా కూడా ప్రజల సమస్యను పరిష్కరించడానికి ఫోన్ నెంబర్ ఇస్తుంది. కానీ ఎప్పుడు కూడా ఆ ఫోన్లను లిఫ్ట్ చేయరు వీళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఫోన్లలో బిజీ ఉన్నారు అంటూ అక్కడనే ఓ రక కొంతమంది ప్రజాప్రతినిధులు సెటిల్ అయ్యడం అక్కడ కనిపిస్తుంది. మొత్తానికైతే జిల్లా పరిషత్ సమావేశంలో జిల్లా మంత్రి ఏమో సీరియస్ గా రివ్యూ నడు చేస్తుంటే జిల్లాలో కొంతమంది అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం మొత్తం కూడా అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది మాత్రం ఫోన్లలోనే బిజీ బిజీగా గడిపారు, కొంతమంది ఏమో నిద్రపోతున్నారు. అంత అంటే స్పష్టంగా కూడా జిల్లా పరిషత్ సమావేశంలో వాళ్ళ నిర్లక్ష్యం మాత్రం కనిపించింది. చివరి సమావేశం జిల్లాలో ఉన్న సమస్యల మీద వాళ్ళు నోట్ చేసుకోవాలి, ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉండాలి. కానీ అదేమి కూడా వాళ్ళలో కనిపించలేదు. వాళ్ళ నిర్లక్ష్యం పట్ల మాత్రం అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కొంత సీరియస్ అవుతున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రజలు, కామన్ పీపుల్ మాత్రం మా ఫోన్లు ఎప్పుడు కూడా లిఫ్ట్ చేయరు. కానీ వీళ్ళు మాత్రం ఇప్పుడు ఆ ఫోన్లలోనే బిజీ ఉంటున్నారు. అంటే ఎప్పుడు ఫోన్ చూసే ఈ అధికారులకు మా నెంబర్ ఎందుకు కనిపించదు, మా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేరు అనే ప్రశ్నను కూడా రేవనెత్తే విధంగా వాళ్ళ వైఖరి అయితే అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అదే విషయాన్ని అక్కడ ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులు చర్చించుకుంటున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపించింది. Anil.
right Shekhar, thank you.